హలో ఫ్రెండ్స్, ఈరోజు శనగలతో మసాలా కర్రీ చేసేయండి. చపాతీలకు రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ శనగల కర్రీ నేను శనగలు ఉడకబెట్టాను పిల్లల కోసమని, నానబెట్టి ఉడకబెట్టాను. అయితే కొన్ని పెట్టేశాను పిల్లలకి, తిన్నారు. కానీ కొన్ని మిగిలిపోయాయి. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంతకుముందు ఒకసారి నాకు ఫీవర్ వచ్చినప్పుడు మా ఆయన బయట నుంచి శనగల కర్రీ తెచ్చాడు. చాలా చాలా బాగుండే. అది ఎలా చేశారో ఏంటో అనుకున్నాను నేను. సరే, ఇప్పుడు అది నాకు గుర్తొచ్చి మిగిలిన శనగలతో ఇలా మసాలా కర్రీ చేశాను. చాలా చాలా సూపర్ టేస్ట్ మటుకు చాలా బాగుండే. మా పిల్లలు అయితే అసలు ఫస్ట్ ఏమో నువ్వు శనగల కర్రీ రాదమ్మా, బయటనే బాగుంటుండే, నీకు రాదు, నువ్వు చేయడానికి రాదు అని అన్నాడు మావాడు. అయితే నేను అన్నాను ఫస్ట్ తిని తర్వాత చెప్పు అన్నాను. సరే అన్నట్టుగా వాడు తిన్నాడు. చాలా చాలా బాగుందమ్మా, సూపర్గా ఉందన్నాడు. ఇందులోకి కాంబినేషన్గా జొన్న రొట్టె చేశాను నేను. మా వాడు జొన్న రొట్టె తినాడు. ఆ జొన్న రొట్టెతో అసలు జొన్న రొట్టె తినడనుకున్నాను. ఈ శనగ కర్రీతో చాలా బాగుందని జొన్న రొట్టెలు రెండు తిన్నాడు. నేనైతే ఫుల్ హ్యాపీ. ఈ శనగల కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పెద్ద ఎక్కువ ఐటమ్స్ మసాలాలు కావాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా శనగలు మటుకు ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వీడియోలో చూపించినట్టుగా కర్రీ చేసేసుకోండి. నానబెట్టిన శనగల్ని నేను 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకున్నాను. చూడండి, మరీ మెత్తగా కావద్దు, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కొంచెం ఆయిల్లో బాగా ఉడికిపోయిన తర్వాత శనగలను వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోండి. లాస్ట్లో కసూరి మేతి కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసుకుంటే వేడి వేడి మసాలా శనగ కర్రీ రెడీ. చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని vandhana vantillu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you everyone.